ప్రజలకు ఏ లోటు రాకుండా చూసుకుంటా ఉన్నాడు. అంత మంచి ముఖ్యమంత్రి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మీరందరూ అంతకుముందు ఆయన పరిపాలన చేశారు. 95 నుంచి 2004 వరకు దాదాపు 9 సంవత్సరాలు ఈ మొత్తం ఆంధ్రప్రదేశ్, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా పనిచేశారు. 2014-19 విభజిత ఆంధ్రప్రదేశ్కు మళ్ళా రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేశారు. ఇప్పుడు మళ్ళా ముఖ్యమంత్రి అయినాడు. అంటే నాలుగోసారి ముఖ్యమంత్రి అయినాడు. ఇప్పుడు ఏ నాయకుడికు రానన్ని అవకాశాలు చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఇస్తా ఉన్నాడా దేవుడు అంటే, ఈయన వల్లే రాష్ట్రం బాగుపడుతుంది, ఈయన ఉంటేనే ప్రజలు బాగుంటారు అదే ఒక మంచి భావనతో ఆ దేవదేవుడు కూడా ఆశీర్వదించి చంద్రబాబు నాయుడు గారికి ఇన్ని అవకాశాలు ఇస్తా ఉన్నారని మీకు నేను మనవి చేస్తా ఉన్నా. ఇట్లాంటి ముఖ్యమంత్రి ఉండడం మనందరి అదృష్టం. ఆయన పరిపాలనలో మనమందరం మంచి అభివృద్ధి దిశగా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. నేను ఒకటే మీ అందరికీ మాట ఇస్తా ఉన్నా, కమిషనర్ గారు కూడా ఉన్నారు ఇక్కడ. ఈ 2024 అట్లాగే 29 మధ్యకాలంలో రాయదుర్గం పట్టణంలో ఇల్లు లేని కుటుంబం అంటూ ఉండకూడదు, అందరికీ ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుంటాం. అర్హత ఉండి ఏ ఒక్కరూ పెన్షన్లు దూరంగా ఉండకూడదు, అందరికీ పెన్షన్లు ఇస్తాం. నా కల ఒకటి ఉంది, గార్మెంట్ పరిశ్రమలో ఉండే అక్కా చెల్లెళ్లకు జుకీ మిషన్ ఇయ్యాలనేది నా కల. ఎట్లో అట్లా ఎప్పుడో ఒకసారి దాన్ని నెరవేరుస్తాను, నాకు కూడా తెలియదు ఎట్లా చేయాలని, కానీ ఇదైతే నా సంకల్పం, ఖచ్చితంగా దాన్ని కూడా చేస్తానని మీ అందరికీ నేను మాట ఇస్తా ఉన్నా. అది ఇస్తే ఆదాయం పెరుగుతుంది, మీ కుటుంబ ఆదాయం పెరిగితే ఆటోమేటిక్గా మీ జీవన ప్రమాణాలు మెరుగుపడేదానికి అవకాశాలు వస్తాయి. ఇప్పుడు మనం అక్కడ టిడ్కో ఇల్లు కట్టిస్తా ఉన్నాం. దాదాపు 1700 మందికి అక్కడ శాశ్వతమైన ఇల్లు వస్తాయి. ఇంకా బీటీపీ లేఅవుట్లో, గౌడా లేఅవుట్లో అవసరమైతే ఇంకా కొంత స్థలాన్ని సేకరించి స్థలాలు ఇచ్చి అందరికీ ఇల్లు కట్టించే ఏర్పాట్లు కూడా చేస్తాం.
మీరందరూ సౌకర్యవంతమైన ఇళ్లలో ఉండాలనేది నా కోరిక. మీరు మీ పిల్ల పాపలు ఎలాంటి ఇబ్బందులకు గురి కాకూడదు అనేది నా కోరిక. ఎందుకంటే ఎవరికి ఇవ్వనంత మెజార్టీ నాకు ఇచ్చారు మీరు. మీ ఆశీర్వాదం నేను ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మీ సహకారం, మీ ప్రేమ, మీ అభిమానం నిరంతరం కష్టపడి పనిచేసిన దానికి మీ రుణం తీరనిది. కాబట్టి మీ వాడిగా, మీలో ఒకడిగా, మీకు తోడుగా, ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకులాగా కష్టపడి పనిచేస్తానని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఈ రాష్ట్రం ఒక ఉజ్వలమైన భవిష్యత్తు దిశగా ముందుకు సాగిపోతా ఉంది. దాంట్లో రాయదుర్గం నియోజకవర్గం కూడా ఎక్కడా వెనకబడకుండా అన్ని రంగాల్లో అభివృద్ధి దిశగా ముందుకు పోవడానికి అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, ప్రజలు, మేధావులు, విద్యావంతులు అందరితో కూడా కలిసి ముందుకు వెళ్తామని మీ అందరికీ మనవి చేస్తూ, ఈరోజు పురుషోత్తం ఉన్నారు. ఆయన కుటుంబము పార్టీకి ఎప్పటి నుంచినో కష్టపడి పనిచేస్తా ఉంది. వాళ్ళ తండ్రి గారు పొరాళ్ళ శ్రీనివాసులు గారు.